ఇక హైదరాబాద్ లో ప్రపంచ వరి సదస్సు 7, 8 తేదీల్లో నిర్వహణ. మంత్రి తుమ్మల రైతులకు సరిపడా విత్తనాలు అందుబాటులో ఉంచాలని అధికారులకు ఆదేశం. ఏందో ఒక జీలుగు విత్తనాలు కూడా దొరుకుతలేవట. నేను నిన్న కూడా కొంతమంది మాట్లాడుతుంటే విన్నా, ఒక్కొక్క చోట చాలా మంది ఇంకా మళ్ళా చెప్పులు పెట్టుకొని నిలబడుతుర్రట. గవి కూడా సప్లై అయిపోతే ఎందుకు మీ ప్రభుత్వం, గవి కూడా చేయరాకపోతే ఎందుకు? ఎందుకో గతంలో నేనేమంటా అంటే గతంలో కూడా గదే జరుగుంటే పర్వాలేదు. ఇప్పుడు ఆదిలాబాద్ లో పత్తి విత్తనాల కోసం గత సంవత్సరం కూడా జరిగింది, అది నేను చెప్పినా. మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరగలేదా అన్న అంటే జరిగింది కొన్ని చోట్ల. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిందే ఇప్పుడు జరగాల్సిన అవసరం లేదు కదా, మారాలి కదా. ఆ సన్నాసులు చక్క పరిపాలించలేదనే కదా ఇవాళ వీళ్ళని తెచ్చుకున్నది అని అనుకున్నప్పుడు ఇవాళకి కూడా కొన్ని చోట్ల రైతులకి అందాల్సినటువంటి జీలుగు విత్తనాలు దొరకకపోతే చెప్పులు పెట్టుకొని నిలబడే పరిస్థితి అంటే ఒక్కొక్కరికి 2 బస్తాల కంటే ఎక్కువ ఇస్తలేరట ఒక ఆధార్ కార్డు పైన. సో ఇట్లా ఎందుకు కొరత ఉన్నది? ఇప్పుడు కొరత ఉంటే మరి దాన్ని ఎట్లా అధిగమిస్తారు? అధికారులు ఏం చేస్తారు? కలెక్టర్లు ఏం చేస్తారు? మరి ఎంత రిక్వైర్మెంట్ ఉంది, డిమాండ్కి తగ్గ సప్లై ఎందుకు లేదనేది నా ప్రశ్న. పుణ్యానికైతే ఏమి ఇస్తలేరు కదా, సబ్సిడీ మీదే కదా డబ్బులు తీసుకుంటున్నారు కదా. సో అలాంటప్పుడు ఎందుకు అందుబాటులో పెట్టట్లేదు? మళ్ళీ చెప్పులు తువ్వాలలు పెట్టుకొని నిలబడుతున్నట రైతులు. ఈ సమస్య రావద్దనే కదా మిమ్మల్ని తెచ్చుకుంది. మరి వానప్పుడు వచ్చింది, వీనప్పుడు వచ్చింది అంటే నీ అప్పుడు ఎందుకు వచ్చిందని నేను అడుగుతా ఉన్నా. నీ అప్పుడు రావద్దు కదా, వాడు బాగలేడనే కదా నువ్వు తెచ్చుకుంది ఏరుకోరి. అది ఆలోచన చేసుకోవాలి. విత్తనాల కొరత రానియొద్దని నేను చెప్తా ఉంటాడు అంతే.